అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారా? ఉంటే వాళ్ళు ఎవరు? అసలు నిజంగా తథాస్తు అని అంటే మనం ఏ కోరికైనా కోరుకుంటే అది నిజంగా జరుగుతుందా? ఏ ఏ సమయాల్లో భూమిపై తథాస్తు దేవతలు తిరుగుతారు? అసలు మనం ఏదైనా ఏ టైంలో చెడు మాట్లాడకూడదు, తథాస్తు అంటే అవి జరుగుతాయని అంటారు కదా పెద్దవాళ్ళు, అవి నిజంగా జరుగుతాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. మనం ఏమైనా మాట్లాడితే పెద్దవాళ్ళు ఆపేస్తూ ఉంటారు. తథాస్తు దేవతలు ఉన్నారు, అలా మాట్లాడకూడదు, చెడు మాట్లాడకూడదు, వాళ్ళు కనుక తథాస్తు అని అంటే అవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి అని వాళ్ళు మనల్ని ఆపుతూ ఉంటారు, తిడుతూ ఉంటారు. అయితే ఇక్కడ మీరు ఒకటి ఆలోచించారా అండి, తథాస్తు దేవతలు అసలు ఎవరు, మనకి తెలుసా వారు? అసలు వాళ్ళు ఏ టైంలో భూమిపై తిరుగుతారు, వారి కథ ఏమిటి, అసలు వాళ్ళు తథాస్తు అని ఎందుకు అంటారు, వాళ్ళ వెనక ఉండేటువంటి పురాతన కథనాలు ఏమిటి, రహస్యాలు ఏమిటి, అన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాల్లో ఉండేటువంటి ఎంతో మంది దేవతలు ఉన్నారు. అయితే వారిలో మనం మాట్లాడుకునే ఈ తథాస్తు దేవతలు కూడా ఒకరు. తథాస్తు అంటే అది ఖచ్చితంగా మనం ఏదైనా కోరిక కోరుకుంటే వారు తథాస్తు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని అర్థం. అది అప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది అని మనం కూడా భావిస్తాం. అయితే ఆ తథాస్తు దేవతలు ఎవరో కాదు, అశ్విని దేవతలే ఈ తథాస్తు దేవతలు. సూర్యుని భార్య సంధ్యాదేవి. ఆమె సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్స్తుంది. గుర్రం రూపంలో ఆమె కురుదేశం వెళ్ళిపోతుంది. అయితే భార్య గుర్రం రూపాన్ని ధరించడంతో సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి ఆ సంధ్యాదేవి దగ్గరకు వెళ్తాడట. గుర్రం రూపంలో వీళ్ళిద్దరూ కలవడం వల్ల వారికి అశ్విని కుమారులు పుడతారు. వారు కూడా ఆ గుర్రం ముఖాలతోనే పుడతారట. వీరినే తథాస్తు దేవతలను కూడా అంటారట. అలాగే ఈ అశ్విని దేవతల్ని వైద్యులుగా కూడా, దేవతలకి వైద్యులుగా కూడా వీరిని భావిస్తూ చెప్పుకుంటూ ఉంటారట. గుర్రం రూపంలో పుట్టిన ఈ దేవతలు అశ్విని కుమారులు. అందుకే వారు చాలా వేగంగా ప్రయాణిస్తూ ఉంటారట. గుర్రంలాగే దౌడు తీస్తూ ఉంటారట. ప్రయాణించే మార్గంలో నోటితో ఊతపదంగా తథాస్తు తథాస్తు అనుకుంటూ పరుగులు పెడుతూ ఉంటారట. వేద మంత్రాలను జపిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఎక్కడ ఎక్కువగా ఉంటారంటే యజ్ఞాలు యాగాలు జరిగే చోట ఎక్కువగా తిరుగుతూ చెప్పుకుంటూ ఉంటారట. మీరు బాగా గమనించినట్లయితే మనం ఏదైనా పురా పూజలు కానీ వ్రతాలు కానీ చేసుకున్నప్పుడు మన పంతులు గారు ఆశీర్వచనం చేసి చివరిలో తథాస్తు అని దీవిస్తారు. మీరు బాగా గమనించండి. అంటే ఏమిటంటే ఆ ప్రాంతాలలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. అందుకని మనకి పాడి పంటలు, సిరి సంపదలు, ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలని పూజారి గారు మనల్ని దీవిస్తూ చివరిలో తథాస్తు అంటే అవి ఖచ్చితంగా జరుగుతాయి, ఆ కోరికలు నెరవేరుతాయి అని అక్కడ అర్థం అన్నమాట. అయితే ఆ యజ్ఞయాగాదుల్లో ఎవరైనా కోరికలు కోరుకుంటే వెంటనే తథాస్తు అని దీవిస్తారని నేను ఇప్పుడు మీకు చెప్పాను కదా, అలా అన్నమాట. అయితే అశ్విని కుమారులు ఒక చేతితో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేతితో అభయహస్తాన్ని చూపిస్తారట. ఆయుర్వేద గ్రంథం ఆరోగ్యాన్ని అందిస్తే అభయహస్తం అనుకున్నవి జరగాలని దీవిస్తున్నట్టు భావన. ముఖ్యంగా వీరు సంధ్యా సమయాల్లో అంటే సాయంత్రం పూట ఎక్కువగా తిరుగుతూ ఉంటారట. అందుకే మన పెద్దవారు సాయంత్రం పూట చెడు మాటలు మాట్లాడకూడదు, చెడు తలుచుకోకూడదు, చెడు ఎవరికి చెప్పేటప్పుడు కూడా చెడు మాటలు చెప్పకూడదని అంటూ ఉంటారు కదా. సాయంత్రం పూట మీ దగ్గర ఏమీ లేదని బాధపడడం కానీ, నాకు పరిస్థితి బాగోలేదని బాధపడడం కానీ, ఏదైనా నష్టం జరుగుతుందేమో అని మాట్లాడుకోవడం కానీ అలాంటివి ఎక్కువ ఎప్పుడు చేయకూడదట. ఆ సమయాల్లో దేవతలు అంటే తథాస్తు దేవతలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అయితే సాయంత్రం సమయాల్లో ఇతరులకు హాని కల హాని కలగకుండా నిస్వార్థంగా మంచిని కోరుకోవాలి, మంచి మాట్లాడుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. అయితే సాయంత్రం పూట మీరు మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోండి. చెప్తున్నాను కదా, తథాస్తు దేవతలు సాయంత్రం పూటే ఎక్కువగా తిరుగుతూ ఉంటారట. అయితే ఈ పురాణ కథనాల ప్రకారం అయితే మనకి సూర్యుని పుత్రులే మనకి ఈ అశ్విని దేవతలు. ఆ అశ్విని దేవతలే సారీ అశ్విని కుమారులు. ఆ అశ్విని కుమారులే తథాస్తు దేవతలుగా మనం భావిస్తూ ఉంటాం. అందుకని ఖచ్చితంగా తథాస్తు దేవతలైతే ఉన్నారు.
అందుకని ఎవరైనా మనం సాయంత్రం పూట మంచినే మాట్లాడుకోవాలి, చెడు మాట్లాడుకోకూడదు. ఎందుకంటే తథాస్తు దేవతలు మన తిరు చుట్టూనే తిరుగుతూ ఉంటారు. ఏదైనా గమ్ముని చెడు మాట్లాడుకునేటప్పుడు తథాస్తు అని అన్నారంటే అది ఖచ్చితంగా జరుగుతుందని మనం భావిస్తాం, భావించాలి కూడా. అశ్వాల రూపంలో ఉండే అశ్విని దేవతలు కవలలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. మహాభారతంలో పాండురాజు భార్య అయినటువంటి మాద్రికి అశ్విని దేవతలు మంత్ర ప్రభావం వల్ల నకులుడు, సహదేవుడు అనే కవలలు జన్మించారని చెబుతారు. ఈ కవలలే ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుండి నేర్చుకుని ఇంద్రునికి కూడా నేర్పారని చెప్పుకుంటూ ఉంటారు పురాణాల్లో. అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి.